Audio Jungle.
A P today zero zero seven ఛానల్కు స్వాగతం. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ, వీడియోని పూర్తిగా చూసి నచ్చిన వాళ్ళు లైక్ చేయవలసిందిగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఇంత అస్పష్టత, ఇంత నిలకడలేనితనం, అసలు రాజకీయాలంటే నేను గెలవాలి, నా వాళ్ళు గెలవాలి అనుకుంటారు ఎవరైనా సరే. అది అవసరం కూడా రాజకీయాల్లో. కానీ పవన్ కళ్యాణ్ పనితీరు చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది, నిలకడలేనితనం, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, అసలు ఎవరి కోసమో బ్రతుకుతున్నట్టుగా ఆయన. తనెవరు వర్మ సినిమా డైరెక్టర్, పరాన్న జీవి అనే సినిమా తీశాడు. ఇతనిని మీద వ్యంగ్యబాణం వేస్తూ నూటికి నూరు పాళ్ళు నిజమేనా, అతను పరాన్న జీవేనా అనిపిస్తా ఉంది. రాజకీయ పార్టీని పెట్టుకున్నాడు, దాదాపు పద్నాలుగు పదిహేను ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉంటా ఉన్నాడు. రెండు వేల పన్నెండులో ఒక రాజకీయ రూపాన్ని తీసుకొచ్చేసి జనసేన అని పెట్టాడు. రెండు వేల పద్నాలుగులో త్యాగరాజు అనేటటువంటి రాజకీయ త్యాగరాజు అనే ముద్ర వేసుకొని రాజకీయ పార్టీని పెట్టి తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయి జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ముఖ్యమంత్రి కానీయకుండా చేయటమే నా లక్ష్యం అన్నట్టుగా ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవాలి, Chandrababu నాయుడు గారికి మేలు జరగాలి అని మరోసారి అమ్ముడు పోయి అప్పుడు మళ్ళీ ఏదో చిన్న చితకా పార్టీలను కలుపుకొని మళ్ళీ విడిగా పోటీ చేశాడు. కనీసం శాసనసభలో కూడా అడుగు పెట్టలేకపోయాడు. ఇక ఇప్పుడు ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వడంట. అప్పుడేమో రెండు వేల పంతొమ్మిదిలోనేమో Chandrababu నాయుడు గారు గెలవాలి కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి, ఇప్పుడేం చీలకూడదు. చీలకూడదని మరొకసారి త్యాగరాజు అవతారం ఎత్తాడు. యాభై సీట్లు పోయినాయి, యాభై ఐదు సీట్లు పోయినాయి, అన్నీ పోయి ఇరవై నాలుగుకి వచ్చినాయి. ఇరవై నాలుగు గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఇరవై నాలుగు సీట్లు అన్నాడు. ఆ ఇరవై నాలుగు పోయి ఇరవై ఒకటి అయింది. ఆ ఇరవై ఒకటి పోయి పద్దెనిమిది అయింది. ఆ పద్దెనిమిదిలో ఎంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారో తెలియదు. సరే, ఇవన్నీ అంశాలు ఒక పక్క నుంచితే అతను ఎక్కడ నుంచి పోటీ చేయాలో, శాసనసభకి వెళ్ళాలో, మరి పార్లమెంట్కి వెళ్ళాలో అతను నిర్ణయించుకోడంట. ఆశ్చర్యకరం, అతనేం నిర్ణయించుకోలేడంట. రోడ్డు మ్యాప్ ఏమో భారతీయ జనతా పార్టీ ఇవ్వాలి, పొలిటికల్ మ్యాప్ ఏమో chandrababu నాయుడు ఇవ్వాలి, ఎక్కడి నుంచి పోటీ చేయాలో అమిత్ షా చెప్పాలంట. అసలు ఎందుకు ఈ బ్రతికెందుకండి? నీకంటూ ఒక లక్ష్యం లేకుండా ఇంత పరాన్న జీవి అయితే ఇతరుల మీద ఆధారపడి నువ్వు ఏ నిర్ణయమైనా తీసుకోగలిగేటటువంటి దౌర్భాగ్య స్థితిలో నీవు ఉంటే నీకెందుకు రాజకీయాలు? నీకెందుకు రాజకీయాలు? అరే పిఠాపురం నుంచి పోటీ చేస్తాడు, పోటీ చేస్తాను, పిఠాపురం నుంచే పోటీ చేస్తానని చెప్పావు. సరే, పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటే నువ్వు పిఠాపురం అక్కడక్కడ గాజువాకలో ఓడిపోయి, భీమవరంలో ఓడిపోయి పిఠాపురం వస్తావా అని చెప్పేసి వర్మ గారు తన అనుచరులైన ఆడవాళ్ళ చేత అమ్మనా బూతులు నిన్ను తిట్టించాడు. సరే, తిట్టించిన తర్వాత వాళ్ళ నాయకుడు ఏదో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏదో పిలిపించుకొని వర్మ గారికి ఏదో ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి, నువ్వు అట్లా ఆగవయ్యా కాస్త, ఒక పార్టీ నాయకుడు, అతని సపోర్ట్ మనకు చాలా అవసరం ఉంది, ఇప్పుడు అతను లేకపోతే మనం ఎన్నికల క్షేత్రంలోనే నిలవలేము, అంటే నువ్వు లేకపోతే ఎన్నికల క్షేత్రంలోనే chandrababu నాయుడు గారు నిలవలేననేటటువంటి విషయం నచ్చజెప్పి సరే నిన్ను పిఠాపురం నుంచి పోటీ చేయమన్నారు. అక్కడేంటి మళ్ళీ నోటి తుత్తర, వాళ్ళతోటి సమావేశం పెట్టావు. సమావేశం పెట్టి ఆ మంగళగిరిలోనో మరి ఎక్కడో నీ పార్టీ కార్యాలయంలో కూర్చొని నా కోసం త్యాగం చేశాడు ఉదయ్, ఉదయ్కి కాకినాడ పార్లమెంట్ సీట్ ఇచ్చేస్తున్నాను, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తాను. దాని మీద కనీసం ఆ మీటింగ్ అయిపోయేంత వరకు కూడా నిలబడలేదు. మరి పిఠాపురం నుంచి చేయాలా ఎమ్మెల్యేగా, ముందేమో ఎమ్మెల్యేగా పోటీ, నాకు రాష్ట్రం ముఖ్యం, తర్వాత దేశ సేవకు వస్తాను కాబట్టి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పాడు. అది కనీసం కొన్ని నిమిషాలు కూడా లేదు. నేను పార్లమెంట్ నుంచి పోటీ చేయాలా, శాసనసభ నుంచి పోటీ చేయాలా అనేది అమిత్ షా గారు చెప్పాలి. ఒకవేళ అమిత్ షా గారు నేను పార్లమెంట్కి పోటీ చేయమని కానీ చెబితే పిఠాపురం మళ్ళీ ఉదయకే ఇస్తాను అన్నాడు. ఇక వెంటనే వర్మ లంఘించుకున్నాడు. నీకోసం అయితే పిఠాపురం నేను త్యాగం చేశాను కానీ, వదిలేసుకున్నాను కానీ, నా వాళ్ళకి సర్ది చెప్పుకున్నాను కానీ, యాభై రెండు వేల గ్రామాలు, యాభై రెండు గ్రామాలు మొత్తం కూడా నేను తిరిగి ఉన్నాను. అన్ని చోట్ల నేను కష్టపడ్డాను, నా కేడర్కి చెప్పుకున్నాను, నేను తిరిగి ఉన్నాను, కష్టం చేసి ఉన్నాను. నీకు నువ్వు ఎవరో ఉదయకి ఇస్తానంటే నీకెందుకు ఇస్తాను, నేనే పోటీ చేస్తానని మళ్ళీ అడ్డం తిరిగాడు. అసలు ఏంటి పవన్ కళ్యాణ్ ఇది? నీ నీకు అంత రాజకీయాలు తెలియదు, ఏదో డైలాగులు ఎవరో రాసిచ్చిన డైలాగుల్ని డైరెక్టర్ చెప్పినట్టుగా మాట్లాడటం మాత్రమే చేత అయితే అయ్యే చేసుకో, అయ్యే చేసుకోవయ్యా. నీకెందుకు ఈ బాధలన్నీ, ఈ కష్టాలన్నీ, ఈ ఇబ్బందులన్నీ, ఈ నవ్వుల పాలు అవటం దేనికి? ఏ అసలు ఏం అర్థం కావట్లే నీ పరిస్థితి చూస్తా ఉంటే. ఒకవైపు నీ మీద పోటీగా నిలబడినటువంటి వంగ గీత గారిని గురించి, మహిళ ఆవిడ, నీకన్నా నువ్వన్నా ఏదో మీ అన్న పార్టీ పెట్టిన తర్వాత ప్రజారాజ్యంలో ఆ యువరాజ్యాధినేతగా పెద్ద ఏదో పదవి తీసుకొని రాజకీయాల్లోకి వచ్చావు. ఆమె అట్లా కాదు, డిగ్రీ ఫైనల్ ఇయర్లోనే ఆమె రాజకీయాల్లోకి వచ్చింది. మీ ప్రజారాజ్యంలో ఎమ్మెల్యేగా గెలవక ముందే ఆవిడ రాజకీయ రంగ ప్రవేశం చేసింది. కేవలం మీ ప్రజారాజ్యంలో ఎమ్మెల్యేగా గెలవటం కాదామె చేసింది, ఎంపీగా గెలిచింది, రాజ్యసభ సభ్యురాలుగా చేసింది, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసింది. సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంటుంది. నీ నువ్వు కూడా ప్ర ప్రజారాజ్యంలోనే గెలిచావు. వైసీపీని వదిలేసి జనసేనలోకి వచ్చాయి. ప్రజారాజ్యం ఎందుకు లేదా? జనసేనని ఎందుకు పేరు మార్చుకున్నావా నువ్వు? మరి జనసేనే ప్రజారాజ్యం అనే బిల్డప్ ఇప్పుడు ఎందుకయ్యా? ఆ రోజున ప్రజారాజ్యం తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలుపుతున్నాడు కాబట్టి సొంత అన్నను కూడా నేను విభేదించాను, వ్యతిరేకించానని నంగనాచి కబుర్లు ఎందుకయ్యా?
ప్రజారాజ్యం నీదైనప్పుడు చిరంజీవి ఏ రకంగా మన రాజకీయాల్లో ఒకసారి అవకాశం ఇచ్చారు ప్రజలు, కేంద్ర మంత్రిని కాగలిగాను, ఇక నాకు ఈ రాజకీయాలు వద్దని గమ్మున పక్కన ఉన్నాడు. మరి ఎందుకు లేవయ్యా నువ్వు? నువ్వు ఉన్నందుకు కాదు, నువ్వు ఉండాలా, చేసుకోవాలా, చేసుకోవచ్చు. నువ్వు జనసేన పెట్టుకున్నావు, జనసేన భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నావు, నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు. ఆవిడ రాష్ట్రంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి ఎంపీగా చలామణి అవుతున్నటువంటి పార్టీని వదిలేసి నా పార్టీలోకి రమ్మంటే నీ పార్టీ ఏమన్నా ఏమన్నా ఒక ప్రిన్సిపల్గా ఏమన్నా ఉందా? కాసేపు ప్రజారాజ్యం నుంచి పుట్టిన పార్టీ అంటావు, జనసేన ప్రజారాజ్యంతో విభేదించి నేను జనసేన పెట్టానంటావు. మరి ఆ జనసేనతోనేమో జనసేన ఏమో ఒకసారి బీజేపీని బూతులు తిట్టిద్ది, ఒకసారి ఏమో అసలు బీ బీజేపీలో నేను విలీనం చేస్తానా, బీజేపీలో నేను కలుపుతానా, బీజేపీలో నేను కలుస్తానా అని అంటావు. ఒకసారి అసలు బీజేపీ దిక్కు, బీజేపీ నేను వాళ్ళు ఏమి చెప్తే నేను అది చేస్తానంటావు. ఒకసారి chandrababu నాయుడిని, chandrababu కొడుకుని దోచుకున్నారంటావు, కోట్లాది రూపాయలు దోచుకున్నారంటావు. మళ్ళీ వాళ్ళు అనుభవజ్ఞుడు, వాళ్ళు ఆయన లేనిదే జరగదంటావు. ఎట్లా నిన్ను ఎట్లా నమ్మాలా? ఆమెను నువ్వు వంగగీత గారు నువ్వేంట పిలిచేది? వంగగీత గారు నీ పార్టీలో వచ్చి చేరాలా? ఏమన్నా కొంచెమైనా సరే విజ్ఞత ఆలోచన ఉందా నీకు? అంటే నీకు నువ్వు తోపు అనుకుంటావా నువ్వు? నీకు కనీసం టికానా లేదు, నువ్వు ఎమ్మెల్యేగా గెలవలేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నూట యాభై ఒక్క సీట్లు గెలిపించుకున్నోడిని, నీకన్నా ముందుగానే ఎంపీ అయిన వాడిని, రాజకీయంగా రాజకీయ క్షేత్రంలో బ్రహ్మాండంగా రాణిస్తున్న వాడిని ఎంత నువ్వెంత, నీ బతుకెంత అంటావు. అసలు నీ బతుకెంత వాళ్ళ ముందు? నీ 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 టికానా ఏంటి అసలు? నీ పరిస్థితి ఏంటి అసలు? అరే ఎమ్మెల్యేగా గెలవటం కోసం వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని ఓట్లు చేలకూడదని చెప్పేసి సాగిల పడిపోయి నీ కులాన్ని, నీ నమ్ముకున్న అభిమానుల్ని మొత్తాన్ని తాకట్టు పెడుతున్నావే. నీ అభిమానులను కూడా తేలిక చేసి మాట్లాడుతున్నా, మిమ్మల్ని నమ్మి నేను బలిపశువుని కాలేనని చెప్తున్నావే. అంటే నీ అభిమానుల మీద నీకు నమ్మకం లేదు, chandrababu నాయుడు మీద మాత్రం నీకు నమ్మకం. ఏదో రకంగా నిన్ను శాసనసభ గేటు తక్కేలాగా చేస్తాడులని. రేపు ఆ chandrababu నాయుడు నీ పుట్టి ముంచుతాడు చూడు. నువ్వు ఎమ్మెల్యేగా గెలవటం chandrababuకి ఇష్టమైతే వర్మ ఆ రకంగా ఎందుకు గొడవ చేస్తాడు? వర్మ ఆ రకంగా గొడవ చేసినటువంటి వర్మని తప్పు అని ఏమాత్రం అనలేదు.
లేదా వర్మ అనుచరులను ఎవరిని కూడా సస్పెండ్ చేయలేదు. వర్మని సస్పెండ్ చేసినట్టుగా ఒక ఫేక్ లెటర్ రాగానే వెంటనే ఆయ్ మేమేం వర్మని ఏమనలేదు చెప్పి చెప్పేసి ఖండించాడు. కానీ నిన్ను తిట్టిన ఆడవాళ్ళని పవన్ కళ్యాణ్ని తిట్టడం తప్పు అని చెప్పేసి ఎవరైనా అన్నారా తెలుగుదేశం వాళ్ళు? ఎప్పుడు జ్ఞానోదయం అయితే నీకు? ఎప్పటికి జ్ఞానోదయం అయింది? రాజకీయాలంటే అల్లా టప్పా కాదు. రాజకీయాలంటే నిలకడలేమి, అసలు చలనే చలదు. రాజకీయాలంటే నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా సరే ప్రజల్నే నమ్ముకోవాలి, ప్రజల మధ్య ఉండాలి. కాలక్షేప రాజకీయాలు చేయటం కాదు, హైదరాబాద్లో ఉండటం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాలనుకోవటం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కొద్దిగానే నేర్చుకో. మీరు ఆయన అరవై ఏడు సీట్ల మూడు సీట్లు లాగేసుకొని అదే ప్రజాస్వామ్యం అని పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రజాస్వామ్యాన్ని ఆ ఖననం చేస్తున్నాడు, ప్రజాస్వామ్యాన్ని భక్షించి వేస్తున్నాడు, ఏదో మీరేదో ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తానికి వచ్చారంటే జనం ఏ చెప్పుతో కొడతారో మిమ్మల్ని, ఏ మెట్టుతో కొడతారో మీకు అర్థమైంది. ఒకసారి అర్థమైనా కానీ ఇప్పుడు అర్థం కానట్టు నటిస్తూ మళ్ళీ ఏదో ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు ఆవకాయ. నువ్వు వచ్చింది ఎందుకోసం? అసెంబ్లీలో కనీసం అడుగు పెట్టడం కోసం వాళ్ళ కాళ్ళు వీళ్ళ గడ్డాలు పట్టుకుంటున్నాం. అంత దయనీయ పరిస్థితుల్లో రాజకీయాలు చేయాల్సి చేయాల్సినటువంటి అవసరం ఏంటి? నీకన్నా బర్రెలక్క బెటరే. ఎన్ని ఓట్లు వచ్చినా సరే పోటీ చేసింది, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా కూడా పోటీ చేస్తుంది తెలంగాణలో. కనీసం వాళ్ళ పార్టీ ధైర్యం కూడా లేని వాడివి ఎవరో అమిత్ షా వచ్చి నువ్వు ఎక్కడ పోటీ చేయాల్సో చెప్పాలి అనేటటువంటి వాడు నీకెందుకు రాజకీయాలు అంటున్నాను. ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో పవన్ కళ్యాణ్. నమస్తే.